నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం దొండపాదు గురించి తెలుసుకుంటూ దొండ తీగలను అయితే నాటుకుందామండి. అలానే తీగ జాతి గురించి కూడా కొన్ని వివరాలు అయితే తెలుసుకుందాము. మరి ఇంకా ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదండి, మనం అన్నీ కూడా తీగజాతి మొక్కల్నే పెంచితేనే మనకి కాయలు కూరగాయలకి లోటు లేకుండా ఉంటాయి. ఇవి నాగమణి గారు భార్యాభర్తలిద్దరూ మన తోటకైతే వచ్చారండి స్టోర్లో ఎరువులు తీసుకోవటానికని. వారు అడిగారని దొండతీగ అయితే తెప్పించానండి. విచిత్రం ఏంటంటే వారు మర్చిపోయి వెళ్ళిపోయారండి, అదే బాధ అనిపించింది. అయితే వీటిని నాటుకుంటూ వీటి గురించి కొన్ని వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే ఇవి బ్లాక్ కవర్లో నాటుకుంటూ ఉంటామండి. మనకి ఎవరికన్నా కావాలి అంటే ఇవ్వటానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే నేను ఒక చిన్న ఐడియాతో ఇవాళ అన్ని ఐడియాలేనండి. వీడియో ఎక్కడ మీరు మిస్ అవ్వద్దు, జాగ్రత్తగా పరిశీలించండి. చూసారా, మనకి ప్రతి ఒక్కరికి ఈ బాటిల్ అయితే ఉంటాయి కదండి. వాటిని నేను కట్ చేసేసానండి. కట్ చేసేసి ఈ తీగలనైతే మనం నాటేసుకుందాం. ఇవి ఎవరికైనా కావాలి అన్నా పట్టుకెళ్ళటానికి కొంచెం తేలిగ్గా ఉంటుంది కదండి. మన ఇంటికి ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూ ఉన్నారండి మన తోట చూడటానికి. అలానే మనకి ఇప్పుడు ఎరువులు స్టోర్ పెట్టాక ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. వచ్చిన వారికి ఒక ఒక జోడ ఇచ్చామంటే హ్యాపీయే కదండి. అందుకే ఇలా నాటుతున్నానండి. మరి నాగమణి గారు మీకైతే మిస్ అయిపోయింది, బాధపడకండి. మరి మీరు వచ్చేటప్పుడు మరి నాకు కొంచెం తెలియజేయండి, నేను తెప్పించి ఉంచుతాను. అలానే మన స్టోర్లో ఎవరైనా ఎరువులు బుక్ చేసుకునేవారు ముందుగా చెప్పి ఉంటే మరి తెప్పించి ఉంచుతానండి. ఇవి దూర ప్రయాణానికి మరి వెళ్తే పాడైపోతాయి. మన ఇంటికి వచ్చేవారికి మాత్రం తప్పనిసరిగా ఇద్దామండి. ఆల్రెడీ ఒక జత అయితే ఇవాళ అట్టుకుని వెళ్ళిపోయింది, మాధవి వచ్చిందండి, ఇచ్చాను. ఇలా మనం ఏదో మన ఇంటికి వచ్చిన వాళ్ళకి ఉట్టినే పంపించకుండా కొన్ని మొక్కలు ఇవండి. మనం రెండు గునుపులు కట్ చేసుకొచ్చారు మా వారు. చక్కగా ఒక గునుపు ఏమోనండి నేల మీదకే మట్టిలోకి, ఒక గునుపు బయటికి కనిపించేటట్టు నాటుతున్నానండి. మనం వీటికండి కొంచెం చీకటిగా ఉండేటట్టు ఏర్పాటు చేస్తే తీగలు బాగా సాగుతాయండి. అలానే వీటికి మట్టి కంపోస్టు కలిపిన మట్టిని నేను ఇలా ఎత్తానండి. దీంట్లో కోకోబిట్ కూడా కలిపాము. మనం స్టోర్లో మట్టి కలిపి అమ్ముతున్నాం కదండి, ఆ మట్టినే ఇక్కడ తీసుకున్నానండి. ఇందులో మనకి నెమటోడ్స్ కూడా రాకుండా కొన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకున్నాము. వేపపిండి కూడా కలిపాము. చక్కగా వీటిని ఇలా నాటేసుకుందామండి. మన ఎరువులు పట్టుకెళ్ళిన వారు చక్కగా ఉన్నాయని అంటున్నారండి. వారి వీడియోలు కూడా నేను ఇక నుంచి అడుగుతాను. ఎవరైనా ఎరువులు పట్టుకెళ్ళిన వారు మీకు ఎలా ఉపయోగపడ్డాయి, చిన్న వీడియో మీ తోట కనిపించేటట్టు వీడియో చేసి పంపించండి. మన ఛానల్లో చూపిస్తానండి. ఓకేనండి. ఇలా అన్నీ నాటేసుకున్నానండి. నాకు ఇక్కడ ఒక ఆరు ఏడు కుదుర్లు అయితే వచ్చినాయండి. ఒక్కొక్క దాంట్లోనే రెండేసి అయితే వేశాను. ఇప్పుడు ఇవి బాగా చిగుర్లు వచ్చాక ఎవరైనా పట్టుకెళ్ళిన వారు చక్కగా ఈ బాటిల్ని ఒకరోజు నీళ్ళు వేయకుండా ఉంటే అండి మనకే బయటకైతే వచ్చేస్తాయండి. ఒక రాని పచ్చాన మనం దీన్ని కటింగ్ చేసేసుకుని వేసుకోవచ్చు. ఇలా మనం ఇంత లావున్న కాండాన్ని వేసుకుంటే అండి చాలా బాగా మొలకలైతే వస్తాయండి. ఇలా పనికిరాని వస్తువుల్ని ఉపయోగించుకుని మనం వాడుకుందాము. ఇవి ఎలాగా మనం బయట పారేసేవే కాబట్టి నేను ఇలా ఉపయోగించుకుంటున్నానండి. చూసారు కదా. అయితే బ్లాక్ కవర్లే కావాలి అనుకుంటే ఎలా మనకి రావాలి కదండి, దొరకాలి కదా. మట్టి చూసారు కదా, ముద్దగా చుడితే కూడా అలానే ఉండిపోతుంది. దీనికి రెండో గునుపు లేదండి, ఇది పనికిరాదు మనకే వెయ్యటానికి. ఇది వేసిన వేస్ట్ అయిపోతుంది. దీన్ని పక్కనైతే పాడేద్దాము, మనం ఇవి వేద్దామండి. చూసారా, ఇది మూడు ఉంది కాబట్టి ఇది ప్రతి గునుపు కూడా మనకే చక్కగా మొలక రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా మనం మీకు ఎప్పుడైనా సరేనండి ఆల్రెడీ కుండీలో మట్టి ఉంది అందులో గుచ్చేద్దామని అనుకోకండి. ఆ మట్టిని ఒక్కసారి తిరగేసి అప్పుడు ఆ మట్టి కాస్త గుల్లగా ఉండేటట్టు కొంత ఎరువులు వేసుకుని వేసుకుంటేనే బాగా మొక్కలు పెరగటానికి ఉపయోగపడుతుంది. మీరు గుర్తుంచుకోండి, మట్టి గుల్లగా ఉండాలి, అలా అని అదిమి నొక్కాలి. అలా చేస్తేనే మనకి చిగుర్లు రావటానికి వేర్లు రావటానికి ఉపయోగపడుతుంది. అలానే ఇక్కడ మట్టి బాగా సదును చేసి మనం వీటినండి ఇక్కడైతే అమరుద్దాము. అమర్చి మనం ఒక కవర్ని అయితే కవర్ చేద్దామండి. ఇలా చేయటం వలన వేడి గాలి కానీ మన మొక్క ఈ కాండానికి తగిలితే ఎండిపోతుందండి. ఆ మొక్కలు చిగుర్లు రావటానికి ఉపయోగపడదు. అందుకని అయితే నేను కలబంద అయితే రాయలేదండి. మీకు ఎవరైనా వేసుకునేట వారు కొంచెం కలబంద మొదలకు రాసుకుని వేసుకోండి. నేనైతే అలా వెయ్యకపోయినా కూడా మొలకలైతే వచ్చేసినాయండి నాకు, అందుకే రాయలేదు. చూశారు కదా, ఇందులో మనం వేపపిండి వేసామండి మట్టిలోని. మనకి వేరు కుళ్ళది రావటానికి అవకాశమే లేదు. చక్కగా ఇక్కడ నాకు ఎన్ని కుదుర్లు వచ్చాయండి, నేను లెక్కే పెట్టలేదండి. చూసారా, ఆరు ఏడు కుదుర్లు అయితే వచ్చాయండి. చక్కగా నీళ్ళైతే వేసేస్తున్నాను. ఇలా మనం మూడు రోజులకి రెండు రోజులకి తీసి తేమ ఉన్నదో లేదో చూసుకుని అప్పుడు మాత్రమే వాటర్ వేయండి, లేదంటే కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇలా బ్లాక్ కవర్ ఉంది కదండి, ఈ కవర్ని ఇలా దబ్బలించేద్దాము. మనం మొలకలు రావటానికి చీకటిగా ఉంటే మనకి మొలకలు స్లోగా వస్తాయండి. మనకి కొంచెం చిగుర్లు వచ్చాక వీటిని ఓపెన్ చేసేయచ్చు. లేదు ఎక్కువ రోజులు దూర ప్రయాణం వెళ్ళాలి అనుకుంటే ఈ కవర్ని అలాగే ఉంచితే అండి చిగుర్లు తొందరగా పెరగకుండా స్లోగా పెరుగుతాయి. ఒక ఒకటి రెండు కన్నాలు పెడితే అండి మనకే మంచిగా గాలి అటు ఇటు వెళ్ళి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, మంద కూడానండి వేసుకోవచ్చు, కానీ ఈ మధ్యలో చాలా డల్ అయిపోయింది. ఈ ఇప్పుడే బాగుందండి. మనం రెండు ఉన్నాయి మన దగ్గర పాదులు. ఒకటి ముదర పాదు సంవత్సరం అయింది, మరొకటి నేతది మొన్నే వేశానండి.
దొండకాయలకి చాలామంది అనేది ఏంటంటే పురుగులు వస్తాయమ్మా, అందుకే వెయ్యము అంటున్నారండి. అదేం కాదండి, చక్కగా మనం వేసుకోవచ్చు. వేప నూనె ఉన్నవారు వారానికి పది రోజులకి వేప నూనె కొట్టుకోండి, సరిపోతుంది. ప్రతి తీగ జాతి మొక్కకేనండి కింద ఆకుల్ని ఉంచకూడదండి. అలానే చిన్న మా పాదప్పుడే పూత వచ్చేస్తూ ఉంటుంది. ఆ మొగ్గల్ని అస్సలు ఇబ్బంది పడొద్దండి. ఎలాంటి పిందైనా సరే, అది మేల్ అయినా ఫీమేల్ అయినా కట్ చేసేసుకోండి. ఆ దాన్ని పందిరికి ఎక్కించండి. పందిరికి ఎక్కాక మాత్రమే కటింగ్ అయితే చేసుకోండి. అలానే పసుపులో కూడా ఉన్న పాదుని కూడా ఆకులైతే కట్ చేసేసానండి. ఒక బీర పాదు పెట్టాను, పైకైతే సాగుతుంది. దీన్ని అక్కడ ఆకులు ఉంచాను, కింద అయితే తీసేసానండి. అలానే పసుపులో కూడా మనకి తోటకూర అది వచ్చింది, ఆల్రెడీ తీసేసాను. ఇలా మట్టి ఎప్పుడూ కూడా మనకి లూజుగా ఉంచుకోవాలండి. పసుపు మొక్కలైతే ఇలాగున్నాయి. మనం ఇప్పుడు కలుపు తీసుకుని ఏమన్నా ఎరువులు కూడా వేయొచ్చండి. రెండు రోజులు పోయాక ఎరువులు అయితే వేస్తాను. ఇంకా అక్కడక్కడ రావాల్సినవి కూడా ఉన్నాయి. అందుకే మనం బలమైన మట్టేనండి, చక్కగా పెరుగుతాయి. అందుకే ఎరువులు అయితే వేయలేదు. వేద్దామండి, ఇంకొక వారం రోజులు పోయాక వేద్దాము ఎరువులు. మన దగ్గర బూస్టర్ గుళ్ళు చాలా బాగా పనికొస్తుందండి. ఇది ఇది బ్లాక్ పసుపు అండి. నేను ఒక కుండీలో మాత్రమే పెట్టాను. కానీ ఇక్కడ నాకు రెండు రకాలుగా చూపిస్తుందండి. అక్కడ చూసారా, అది కొన్నదండి నేను మొక్క. ఇంకోటేమో మీట్లో ఇచ్చారు. అది లైట్గా వస్తుంది, డార్క్గా వస్తుంది. అలానే నేను ఒక్క పాదు పక్కనున్న చిగురునైతే గిల్లేసానండి. ఎందుకంటే మనకి అక్కడ పసుపు పెరిగిపోతుంది, అక్కడ మాత్రం చిగుర్లు అక్కడికక్కడే వేస్తాయి. ఇలా మనం చిన్న చిట్కా ఫాలో అవుతే అండి మనం అంతర పంటగా ఎన్నో రకాలు పండించుకోవచ్చు. అలానే మన తోటలో ఈ మధ్య ఇలా పుదీనా అయితే లేదు కదండి, ఇప్పుడు మనీ స్టార్ట్ అయ్యింది. మనం ఇది గుబురుగా రావాలి అంటే మాత్రం మనం చక్కగా ఇలా గిల్లుకుంటూ ఉంటే చక్కగా దీని నుంచి కొమ్మలైతే వస్తూ ఉంటాయి. పుదీనాని కాస్త నీడనైతే పెట్టండి, ఎండలో ఉంటే మాత్రం ఇది బాగోదు. అలానే ఇలా గిల్లుతూ ఉంటే మనకి ఏమవుతుందంటే అండి, పక్క నుంచి బ్రాంచెస్ అయితే వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇలా కటింగ్ చేసుకుంటాం వలన ఒత్తి అయితే అవుతుంది. చూసారా, మనం ప్రతిరోజు పుదీనా వాడుకుంటేనే మంచిది. గోంగూర కూడా చాలా బాగా పెరిగింది. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా అండి ఒక మొగ్గ అయితే వేసింది, మీకు కనిపించదు, అవతల వైపు ఉందండి. అలానే కొన్ని కొన్ని దొండకాయలు ఉన్నాయి, కోసుకుంటూ ఈ దొండపాదికి ఏమి ఇవ్వాలన్నది వివరణ అయితే చెప్తానండి. ఈ దొండపాదికి ఎక్కువ వాటర్ అయితే కావాలండి, ఎప్పుడు తేమగా ఉండేటట్టు చూసుకోండి. అలానే మనం ఎరువులకు వస్తే వారానికి ఒక్కసారైనా ఎరువులు అయితే ఇవ్వాలండి. ఎందుకంటే దొండకాయలు ఎక్కువ కాస్తాయి. మనకి ప్రతి పువ్వు కూడా పాలినేషన్ అవసరం లేకుండానే కాయలు అయితే తయారవుతాయండి. అందుకని మనం వచ్చిన ప్రతి కాయ మనకు పెరగాలి అంటే మనకి వారానికి ఒక్కసారి ఎరువులు అయితే ఇవ్వాలండి. వ్యవసాయంలో అయితే వారం వారం పిండేస్తారు, వారం వారం మందు కూడా కొడతారండి. కానీ మనమైతే ప్రతి వారానికి ఒక్కసారి మనం ఏదో ఒకటండి, పచ్చిమిర్చి కానీ ఎల్లుల్లి అల్లం కానీ ఇవేమీ లేవనుకోండి, ఫ్రిడ్జ్లో ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నీటిలో వేసి చక్కగా స్ప్రే చేయండి. పుల్లటి మజ్జిగ స్ప్రే చేసిన పూత బాగా వస్తుందండి. అలానే మనం కిచెన్ కంపోస్ట్ వేసుకుని కాయల్ని ఎక్కువగా కాయించుకోవచ్చు. ఇలా మనం వారానికి ఒకటి మాత్రం ఏదో ఒకటి ఇవ్వాలండి. అలానే వారానికి ఒకసారైనా లిక్విడ్ రూపంగా కూడా ఇస్తే మంచిదే. అయితే ఓడబ్ల్యూడిసి ఇస్తుంటేనండి ప్రతి మొక్క కూడా చాలా గ్రీన్గా ఉంటుందండి. అలానే మన స్టోర్లో ఎరువులు పట్టుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఓడబ్ల్యూడిసి నేను ఊరికనే ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే అడగండి. అది ఎలా తయారు చేయాలో కూడా నేను చాలా వీడియోలో చెప్పాను, తయారు చేసుకుని వేసుకోండి. చూసారా, ఇది ఎక్కి దిగి నేను ఏమి వాడుతున్నానో మీరే చూడండి. ఇదిగోనండి మా కలరకాయలు కేసు ఉంది కదా, నేను ఇప్పుడు ఇందాకటి నుంచి ఎక్కి కాయలు కోసి మనీ ఎదరగా జరిపి కాయలు కోసి చేస్తున్నాను కదండి. ఇలా చేస్తున్నానండి. ఈ కేసులు మనకు చాలా ఉన్నాయి, ఇలా వాడుకుంటున్నా. అలానే ఈ పసుపులో ఉన్న తోటకూర మొక్కలండి చక్కగా మనం ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకుంటూ ఉంటుంటే పెరుగుతూ ఉంటుంది. ఇందాక నేను ఆ పక్కన తీసేసాను, ఇప్పుడు ఈ పక్కన తీస్తున్నానండి. ఇలా మనం ఎప్పటికప్పుడు కలుపు లేకుండా చూసుకోవాలి. అలా చూస్తేనే మన మొక్కలో గాలి వెలుతురు ఉండి చక్కగా పెరుగుతాయండి. నేనైతే పసుపు ఐదు సంవత్సరాల నుంచి చాలా బాగా పెంచుతున్నానండి. చాలా బాగా పెరుగుతుంది, బాగా కాస్తుంది. పసుపు మొక్కలకండి ఎప్పుడూ కూడా మనం వాటర్ ఎప్పుడు బయటకు పోయేటట్టు చూసుకుంటే అండి గాలి దుంపలు ఏర్పడకుండా ఉంటున్నాయి. లేదంటే మనకి పసుపు ఊరదండి, గాలి దుంపలు మాత్రమే పెరుగుతున్నాయి. అలా కాకుండా మనం ఎప్పటి నీళ్ళు అప్పుడు బయటకు వెళ్ళిపోయేటట్టు కొంచెం ఇసుక కలుపుకుంటే మట్టిలో చక్కగా మనకి పెరుగుతుంది. ఇలా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. మీరు తెలుగులో కామెంట్ పెడితే వెంటనే రిప్లై ఇవ్వగలనండి, ఇంగ్లీష్ అయితే నేను చదవలేను. అలానే మన ఆర్గానిక్ ఎరువులు ఎవరికి కావాలన్నా ఎంత దూరమైనా వెళ్తున్నాయండి. నవతాకు కానీ బస్ కానీ వస్తున్నాయి. మీరు బుక్ చేసి కావాలి అనుకున్న వారు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను మీకు లిస్ట్ పంపిస్తాను. మీకు ఏవి కావాలన్నా ఎక్కడికి కావాలన్నా కర్ణాటక, బెంగళూరు, తిరుపతి, అన్నీ హైదరాబాదు కూడా వెళ్తున్నాయండి. మీకు ఎవరికి ఏవి కావాలన్నా పంపిస్తాం. అలానే ఓడబ్ల్యూడిసి కూడా అడగండి. అలానే అలానే నన్ను చూడటానికి మణిగారు వచ్చారన్నాను కదండి స్టోర్కి. మనం ఆర్గానిక్ ఎరువులు తీసుకోవటానికి వారు కొన్ని ఆనప గింజలు, తర్వాత కనుపు చిక్కుడు పంపించారండి. మీకు ఎవరికి కావాలన్నా నాకు గుర్తు చేయండి, ఇస్తాను. డ్రాగన్ ఫ్రూటు మనం పాలినేషన్ అయితే చెయ్యాలండి. చెయ్యకపోతే ఇలా అవుతుంది. రెండు లోపల కంటా ఉన్నాయి, నేను చెయ్యలేదు, అవసరం లేదేమో అనుకున్నాను. కానీ ఆ రెండు కూడా పాలినేషన్ అయితే అవ్వలేదండి. ప్రతి పువ్వుని టచ్ చేశానండి, ఆ ప్రతి పువ్వు కూడా కాయగా మారింది. నేను ఏవైతే టచ్ చేయలేదో అది మాత్రం రెండు కూడా మొగ్గ పండిపోయి రాలిపోయిందండి. ఇలా మనం ఈ ఎరువులు వేశాక మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం ఫుల్గా ఫుడ్ ఇస్తే మనకి కాయలే కాయలండి. ఇక మనం ఎనిమిది కాయలు అయితే వచ్చాయండి. ఈ పువ్వుల్ని కూడా తీయాలో లేదో నాకు కూడా తెలీదు, ఒకటైతే తీస్తున్నాను. ప్రతిదీ ప్రయోగం అయితే చెయ్యాలండి. అయితే ఎనిమిది కాయలు అయితే వచ్చాయి. ఇదే కాదండోయ్, మనకి మనీ బుజ్జి బుజ్జి మొగ్గలైతే బయలుదేరినాయి. ఇంకా మనకి ఇలా కాస్తూనే ఉంటుందేమో, మీకు చూపిస్తాను ఉండండి. ఇలా వచ్చాయి కదండి. ఇలా వచ్చిన పువ్వులనండి మనం రెండు అయితేనండి కాయ సైజు తగ్గిపోతుంది. అలా కాకుండా ఆ రెండింటిలోని ఒక మొగ్గను తీసేస్తేనే మంచిదండి. నేనైతే ఒకటి ట్రై చేస్తున్నాను. ఏదైనా మనం కొత్త కదండి, ప్రతిదాన్ని ఒకటి ట్రై చేయాలి, మనకి సక్సెస్ అవుతుంది అన్నది మనం ఒకసారి చేస్తేనే కదా మనీ ఇంకొకరికి చెప్పడానికి ఉపయోగపడుతుంది. నేను ఒకటైతే తీసేసానండి. చక్కగా ఇవి పెరగటానికి ఉపయోగపడతాయి. ఇవిగోనండి దొండకాయలు అయితే ఇవి కోసుకున్నాను, ఇంకా ఉన్నాయి, తర్వాత కోసుకుంటాను. అయితే ఆకుకూర కూడా సరిపడగానే కోసుకున్నానండి. దొండపాదు గురించి కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. మరిన్ని కొన్ని వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాము. చాలా వీడియోలో చెప్పానండి. ఇవాళ ఈరోజు మణిగారి కోసమని తెప్పించిన దొండ తీగ మనమే నాటుకున్నాము, కడకి ఇవ్వలేదు. అయితే వారి వీడియో అండి, షార్ట్ వీడియో పెడతాను. ఇదేనండి ఇవాళ వీడియో. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.